సనాతన ధర్మం అనండి, అది వ్యాప్తి చేసుకోవడానికి అవసరమైనది కనీస పరిజ్ఞానం. ఇవాళ అలాంటి పరిజ్ఞానం కేవలం వేద పాఠశాలల్లో మాత్రమే లభిస్తున్నది. అది కూడా చాలా ఒక ప్రత్యేకమైన ఒక ఒరవడితో నడుస్తున్నాయి కాబట్టి ఒక రకమైన పరిజ్ఞానాన్ని విద్యార్థులకు ఇస్తున్నారు. ఉదాహరణకి తెలంగాణ రాష్ట్రం గురించి మనం ఆలోచన చేసినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ప్రాథమిక విద్య, మాధ్యమిక విద్య లెక్క తీసుకుంటే సుమారు 12 కోట్ల మంది విద్యార్థిని విద్యార్థులు ఈ పాఠశాలలకు వెళుతున్నారు. వారి కోసం ఏర్పాటు చేసిన ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, లేదా ప్రైవేట్ యాజమాన్యం ఏర్పాటు చేస్తున్న పాఠశాలలు కావచ్చు. అంటే కోట్లు కోట్లు అండి, 12 కోట్ల మంది పిల్లలు వెళుతున్నారండి వివిధ వివిధ క్లాసెస్లో. వాళ్ళు ఇచ్చిన లెక్కలు చెప్తున్నాను నేను. అంటే ఆ స్టూడెంట్స్ పాపులేషన్ వాళ్ళు ఇచ్చిన లెక్కలండి, లక్షలు కాదు, వాళ్ళు ఇచ్చిన స్టాటిస్టిక్సే నేను చెప్తున్నాను. దీనికి ఆపోజిట్గా మనం చూస్తే వేద విద్య చదువుతున్న పిల్లల లెక్క తీసుకుంటే, ఇది ప్రధానంగా మీరు వినాలి, వేద విద్య చదువుతున్న పిల్లలు 3000 మంది మాత్రమే ఉన్నారండి తెలంగాణ ప్రాంతంలో. అంటే ఇందాక నాగేశ్వరరావు గారు ఉటంకించిన విషయం, అంటే కొంత పరిచయం ఏర్పడి భగవద్గీత అంటే ఏమిటి, వేదాలంటే ఏమిటి, ఉపనిషత్తులంటే ఏమిటి, కనీసమైన పరిజ్ఞానం తీసుకొస్తున్నది, సంపాదిస్తున్నది 3000 మంది విద్యార్థులు. ఈ విధమైన ఒక ఏర్పాట్లో మనందరం కూడా జీవిస్తున్నాం. నిన్న ఒక విచిత్రమైన విషయం జరిగింది. ఫిలిప్పీన్స్ తీర ప్రాంతంలో 7.2 రిచ్టర్ స్కేల్ మీద భూకంపం వచ్చింది అని ఒక వార్త వచ్చింది మనకి కిందన. అలాగే మయన్మార్లో 4.6 వచ్చింది రిజిస్టర్ స్కేల్ మీద ఎర్త్క్వేక్ అని. నేను ఒక్కసారి చూసి భయపడిపోయి నేను అన్ని ఛానల్స్ కూడా ఒక్కసారి చూసా, దీని గురించి ఏమన్నా వస్తున్నాయో ఏమో అని. ఎవరు పట్టించుకోలే. ప్రపంచం మునిగిపోయినా కూడా మనకి మన నగరంలో బంజారా హిల్స్లో ట్రాఫిక్ ఇబ్బంది పడిపోయింది. ఎవరో ముఖ్యమంత్రి గారు ఏదో ప్రసంగం చేశారు. ఇవే మనకి ముఖ్యం. ఇది నేను ఎందుకు ప్రస్తావన చేస్తున్నానంటే, నాగేశ్వరరావు గారు ఇందాక ప్రజెంటేషన్ చేసిన దాంట్లో సుమారుగా భూకంపం వచ్చే అంశాలు ఉన్నాయి. కానీ దాని మీద స్పందన అలాగే ఉంటుందని నేను భావిస్తున్నాను. పాత్రికేయ మిత్రులందరం కూడా మనం అనాదిగా వస్తున్న మన స్టైల్ ఏమిటంటే ఎర్త్ షాటరింగ్ న్యూస్ మనం ఇవ్వకూడదు. అలాంటి న్యూస్ ఇవ్వాలంటే ఎవడైనా తుపాకీ తీసుకెళ్ళి ఎవరినైనా మెయిన్ రోడ్డు మీద కాల్ చేస్తే అప్పుడు ఆ ఫోటోలు, ఆ రక్తపాతం అంతా వస్తుంది. దీర్ఘకాలంలో దేశం నాశనం అవుతుందండి. భారతీయ సంస్కృతి ఈ రకంగా నాశనం అవుతున్నది. పెరుగుతున్న విద్యార్థిని విద్యార్థులకు అసలు అవగతం కావటం లేదు. పరిపాలన చేస్తున్న వాళ్ళకు అసలు లేదు అవగాహన. అందరూ లౌకికవాదం అనే ఒక ముచ్చటతో చాలా కొనియాడుకుంటున్నారు వాళ్ళు చేస్తున్న పాత్ర గురించి. చరిత్ర అన్నది కూడా తెలియదు. ఈ దేశ సంస్కృతి ఏమిటి అని ఎవరినైనా మనం నిలదీసి అడిగితే వాళ్ళకి ఇష్టం వచ్చిన నిర్వచనం ఇస్తున్నారు. ఈ పరిస్థితుల్లో దేశ అభివృద్ధి ఎలా సాధిస్తాం? ఇవాళ మనందరికీ కూడా రోల్ మోడల్స్ ఎవరు కనిపిస్తున్నారంటే కోటీశ్వరులే కనిపిస్తున్నారు. మరి వాళ్ళ జీవితంలో సంతృప్తిగా ఉన్నారా? వాళ్ళ మధ్యనేమి భావభేదాలు లేవా? వాళ్ళ ఇళ్లల్లో గొడవ జరగకుండా ఉంటుందా? మనందరికీ తెలుసు విషయాలు, ప్రత్యేకంగా ప్రెస్ వారికి ఇంకా బాగా తెలుసు. కాబట్టి ఈ సమాజంలో ఈ గడ్డ మీద ప్రధానంగా మనకున్న విశ్వాసాలని కొనసాగింపు జరగాలి అంటే దానికి మూలస్థానం దేవాలయాలు. దేవాలయాలే కాకుండా మనవారు భగవంతుడి మీద విశ్వాసంతో ఇచ్చిన భూములు కూడా ఇవాళ ప్రభుత్వాలు తమ ఆస్తుల కింద పరిగణించుకుంటున్నాయి. పెద్ద వివాదం కూడా జరిగింది ఈ మధ్యకాలంలో ఒక ప్రభుత్వంలో. అందరికీ భూతర్పణ చేయాలి, పట్టాలు ఇచ్చేయాలి అని లెక్కలు పెట్టుకున్నప్పుడు కొంతమంది అధికారులు మీరు దేవాదాయ భూమిని ఎలా ఇస్తారండి, ఇవ్వకూడదు అనేప్పటికీ ప్రభుత్వ పెద్దలకి చాలా ఆగ్రహం వచ్చింది. దానివల్ల అంటే మనం ఏర్పాటు చేసుకున్న నిర్వచనాన్ని కూడా మనం మర్చిపోతున్నాం. రాజ్యాంగం గురించి మాట్లాడుతున్న పెద్దలు రాజ్యాంగేతర శక్తుల కింద మారిపోతున్నారు. ఇది చాలా ప్రమాదకరమైన విషయం. ఒక ప్రజాస్వామ్యబద్ధమైన ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న సమాజంలో వీటి గురించి చర్చ జరగాలి. ఇవాళ నాగేశ్వరరావు గారు కానీ, మున్ముందు మాట్లాడబోయే అరవిందరావు గారు కానీ, నేను కానీ ప్రస్తావన చేస్తున్న అంశాల మీద భేదాభిప్రాయాలు రావచ్చు. ఇంకేమైనా అభిప్రాయాలు ఉంటే నిర్భయంగా ప్రకటించమనండి. దేవాలయ వ్యవస్థ ఇవాళ నడుస్తున్న వ్యవస్థ అత్యద్భుతంగా ఉందండి అని చెప్పగలిగే సామర్థ్యం ఎవరికైనా ఉంటే ముందుకొచ్చి మాట్లాడమనండి. అప్పుడు మనం దాని గురించి చూద్దాం. ఇవాళ దేవాలయాల్లో ఏ విధంగా ఉత్సవాలు జరుగుతున్నాయి, దేవాలయ భూములు ఎలా కాపాడుతున్నారు, మనకి తెలిసిన మన ప్రభుత్వ పరిజ్ఞానంతో నడుపుతున్న వ్యవస్థలో Tamil Nadu రాష్ట్రం తీసుకోండి, తెలంగాణ తీసుకోండి, ఆంధ్రప్రదేశ్ తీసుకోండి, కర్ణాటక తీసుకోండి. ఇందాక వారు చెప్పినట్టుగా కొన్ని లక్షల ఎకరాలు, నా దగ్గర స్టాటిస్టిక్స్ అన్నీ ఉన్నాయి కానీ సమయాభావం వల్ల నేను ఎక్కువగా వివరాల్లో పోవట్లేదు. యాక్సెప్ట్ చేసిందే ఒక 10 సంవత్సరాల కాలంలో తమిళనాడు రాష్ట్రంలో 25,000 ఎకరాలు మాయమైపోతున్నాయి లెక్కల్లో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ సుమారు 15,000 ఎకరాలు ప్రభుత్వం తీసుకుని నష్టపరిహారం ఇంకా ఇవ్వలేదు. సో దేవాలయాలకి ఎవరిచ్చారు భూములు? ప్రభుత్వం ఎప్పుడు కూడా భూమిని అది కొనుగోలు చేసి దేవాలయానికి ఇవ్వటం లేదు. ఇది దాతలు ఇచ్చారు. ఆ ఇచ్చిన దాతలు వారి సంతానానికి కూడా కాకుండా దేవాలయానికి ఇస్తున్నారు. మనం ఇవాళ కూడా చూస్తున్నాం వార్తాపత్రికల్లో, ప్రతిరోజు తిరుమల క్షేత్రానికి వచ్చి భక్తులు కోటి రూపాయలు ఇచ్చేవాడు ఒకడు, కార్లు ఇచ్చేవాడు ఒకడు, బస్సులు ఇచ్చేవాడు ఒకడు, వీళ్ళందరూ దానం చేస్తున్నారు. వారు దానం చేసి వెళ్ళిపోయిన తర్వాత అక్కడున్న ఈవో గారు ఆ కారుని ఇంకోళ్ళ ఎవరికో పంచిపెట్టి అక్కడ వచ్చిన భవనాన్ని ఎవరికైనా పంచిపెట్టారనుకోండి, ఇంకా దాతలు ఎవరైనా ముందుకు వస్తారా? కాబట్టి ప్రభుత్వానికి ఈ భూముల పరిరక్షణ చేయవలసిన బాధ్యత మాత్రమే ఉన్నది కానీ వాటి గురించి నిర్ణయం చేసే అధికారం లేదు. కానీ ఇవాళ న్యాయస్థానాలు కూడా ఏవైతే ఈ విషయాలు జాగ్రత్తగా పరిశీలన చేయాలో అనుభవరాహిత్యం వల్ల కావచ్చు, వాళ్ళకి సమయం లేకపోవడం వల్ల కావచ్చు, ఏ కారణమైనా కూడా వారు ఇస్తున్న తీర్పులు కొన్నిసార్లు వివాదాస్పదం అవుతున్నాయి. సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక తీర్పులో మనం చూస్తే కేవలం భగవంతుణ్ణి స్థాపించిన ప్రదేశం మాత్రమే ఆగమబద్ధంగా ఉండాలి, దాని బయట ఉన్న స్థలం అంతా కూడా సెక్యులర్ అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది అని సుప్రీంకోర్టు ఒక తీర్పులో ఇచ్చింది. ఇది ఎంత హాస్యాస్పదంగా ఉందో చూడండి. అంటే జూబ్లీ హిల్స్ క్లబ్లో ఈ ఫ్లోర్లో ఈ భాగం మాత్రమే జూబ్లీ హిల్స్ క్లబ్ మేనేజ్మెంట్ చూసుకుంటుంది, ఇదంతా కూడా ప్రైవేట్ వాళ్ళు చూస్తారు. అంటే క్లబ్ వాళ్ళు ఊరుకుంటారండి? నన్ను మళ్ళా ఇందులోకి రానీరు. కానీ దేవాలయం మాత్రం సుప్రీంకోర్టు నిర్ణయం చేయొచ్చు. ఎవరిచ్చారు వాళ్ళకి హక్కు? మనం కల్పిస్తున్నదే. కాబట్టి చదువుకున్న మనం అందరం కూడా జాగరూకతతో వ్యవహరించి తెలుసో తెలియకో మాట్లాడుతున్న వాళ్ళని ఆపి విషయాల్ని వారికి అర్థమయ్యేటట్టుగా చెప్పే బాధ్యత అందరం కూడా తీసుకుంటే సమాజం అద్భుతంగా నడుస్తుంది. ఇందాక వారు చెప్పినట్టుగా అందరికీ సమానమైన అవకాశాలు సమాజంలో కావాలి. ఎవరైనా కావచ్చు, ఏ వర్గానికి చెందిన వాళ్ళైనా కావచ్చు, ఎవరి మీద విశ్వాసం లేనైన వాళ్ళు కావచ్చు. కానీ ఈ వర్గం వాళ్ళకి ఈ రాజ్యాంగం వర్తించదు అన్నట్టుగా ఈ విధమైన ప్రవర్తన సమాజంలో చాలా అలజడి సృష్టిస్తున్నది.
సమాజంలో మేధావి వర్గంగా చెప్పుకుంటున్న వాళ్ళు ఇవాళ నిద్రావస్థలో ఉంటున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎవరు చదవట్లేదు. మీరు వాళ్ళ ఇళ్ళకెళ్ళి చూస్తే రాజ్యాంగం అన్నదే కనిపించదు అసలు. వాళ్ళకి ఈ విషయాలన్నీ దేనికి పనికి రావట్లేదు. వాళ్ళకి ఎంతసేపు కూడా ఎన్ఎస్సి ఇండెక్స్ ఎలా ఉన్నది, షేర్ మార్కెట్ ఎలా ఉన్నది, కూకట్పల్లిలో ల్యాండ్ ఎంత ధర ఉన్నది, జూబ్లీ హిల్స్లో ల్యాండ్ ఎంత రేటు ఉన్నది, లేదా నిన్న సినిమాకి ఎంత బుకింగ్స్ వచ్చాయి, ఇలాంటి వాటి మీద ఉన్నంత శ్రద్ధ మళ్ళీ వాళ్ళకి దేవుడు కావాలి. వాళ్ళ సినిమా షూటింగ్ మాత్రం వారు తీసుకొచ్చి ముహూర్తం షాట్ చేసుకోవాలి. వాళ్ళు కూడా వెంకటేశ్వర స్వామి పేరుతోనే సినిమాలు తీస్తారు, వెంకటేశ్వర స్వామి పేరుతోనే వైన్ షాప్ నడుపుతారు. కానీ ఏమిటి ఈ విశ్వాసం అంటే ఏమిటి, దాని మీద దృష్టి ఉండట్లేదు. మాట్లాడే వాళ్ళందరూ కూడా బీజేపీ ముద్ర వేసేయడమే, లేదా వాళ్ళందరికీ ఆర్ఎస్ఎస్ ముద్ర వేయటమే. ఈ విధంగా మనం నడుచుకుంటూ పోతే మనం తవ్వుకుంటున్న గొయ్యిలో మనమే పడటం తథ్యము. వీటిని కొంచెం అవగాహన ఏర్పరచడానికి మాత్రమే నేను ఇవాళ పాల్గొనడానికి సమ్మతించాను. దీని గురించి మనందరం తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత దీన్ని ఎలా పరిష్కారం చేద్దాం. ఇంతకు పూర్వం సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనే ఆర్గనైజేషన్ పెట్టి ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా అనేక చోట్ల మేము సమావేశాలు ఏర్పాటు చేసినప్పుడు ఒక్క విషయం దాని గురించి నేను ప్రస్తావన చేస్తున్నాను. అక్కడ మాట్లాడుకున్న ప్రధానమైన అంశం ఏమిటంటే, రాజ్యాంగం కల్పిస్తున్న హక్కులు ఎవరు కూడా కాలరాయడానికి లేదు. అలాగే రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు ప్రజలకి జవాబుదారీగా ఉండాలి. ఇవాళ మనకున్న రాజ్యాంగంలో మనం ఏర్పాటు చేసుకున్న వ్యవస్థలో ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంటు ఏ విధంగా ఆయన పని చేస్తున్నాడో మన ఎవరికి తెలియదు. మనం ఓటు వేసేంత వరకే మనకి ఆ హక్కు ఉన్నది. దాని తర్వాత ఆయన ప్రపంచం అయింది, మన ప్రపంచం మంది. ఒక లెజిస్లేటివ్ అసెంబ్లీ మెంబర్ కూడా ఆయన పరిస్థితి ఏమిటి, ఆయన ఏం చేస్తున్నాడు, ఆయన నడిపిస్తున్న శాసనసభలో ఎలాంటి చట్టాలు తయారవుతున్నాయి, ఆ చట్టాల వల్ల ఏ వర్గానికి ఏ ప్రయోజనం చేకూరుతున్నది, ఒక్క శాసనసభ్యుడు కూడా మనం ఇంతవరకు అలాంటి ప్రసంగాలు చేయడం మనం వినలేదు. రేపో మాపో జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి. ఒక్కడైనా మాట్లాడతారేమో మనం చూద్దాం. ఒక్కడు మాట్లాడే ధైర్యం లేదు, అవగాహన అంతకంటే లేదు. ఏ చట్టాలు ఎందుకు వస్తున్నాయి, చట్టం వల్ల సమాజంలో ఎలాంటి మెలకువ వస్తుంది, మేలు జరుగుతుంది చెప్పే అవకాశమే కనిపించట్లేదు. కాబట్టి మనం ఏర్పాటు చేసుకున్న వ్యవస్థ చాలా ఉత్తమమైనది, ప్రజాస్వామ్య వ్యవస్థ. ప్రజాస్వామ్యంలో అన్ని వర్గాలకి సమానమైన హక్కులు ఉండాలి. ఇందాక మనకి ఒక 5 ఆర్టికల్స్ ఉదాహరణ ప్రాయంగా ఆయన చెప్పారు. కొన్ని వ్యక్తీకరించిన పద్ధతిలోనే లోపాలుండగా కొన్ని అమలు చేస్తున్న విషయంలో చాలా లోపాలు వస్తున్నాయి. ఈ 5 ఫండమెంటల్ రైట్స్ ఒక పక్క ఉండగా వీటికి ప్రతినిధులుగా రాజ్యాంగంలో మనందరం ఏర్పాటు చేసుకున్న ప్రతినిధులుగా ఉన్న ప్రజా ప్రతినిధులు వారి ప్రవర్తన ఏ విధంగా ఉన్నది, ఎంత న్యాయబద్ధంగా ఉంది, ధర్మబద్ధంగా ఉన్నది, వీళ్ళందరూ నిజంగా మన సంస్కృతి కానీ మన చరిత్ర కానీ అవగాహన చేసుకుని వారి ప్రవర్తనలో అది ప్రతిబింబిస్తున్నదా అంటే అది కూడా ప్రశ్నార్థకంగానే ఉన్నది. అది ఈ విధంగా నడుస్తున్నప్పుడు ఈ సమాజం వారు అన్నట్టుగా 2040, 2050 లేదా 2060 వేసుకోండి లెక్క, అప్పటికి ఈ దేశ పరిస్థితి పరిపూర్ణంగా మారిపోవచ్చు. మారిపోతే నాకేముందండి, నాకు అప్పుడే 65 ఏళ్ళు వచ్చేసాయి, ఇంకో 10 ఏళ్ళు బతికితే బతుకుతాను, దాని తర్వాత ఏమవుతుందో తర్వాత చూసుకుందాం అని అనుకున్నామంటే ఇబ్బంది లేదు, నిశ్చింతగా భోజనం చేసి ఇంటికి వెళ్ళిపోవచ్చు. లేదు ఇలాంటి పరిస్థితి వస్తే మనందరం కూడా మేలుకోవాలి. మనం చేయవలసిన మన బాధ్యత మనకున్నది. నేను రాసే నా గేయాల్లో దీన్ని ప్రతిబింబిస్తాను అని ఒక కవి ఇక్కడికి వచ్చిన ఆయన ఆలోచన చేయొచ్చు. ఇక్కడికి వచ్చిన సీనియర్ పాత్రికేయులు దీని గురించి నేను కొన్ని శీర్షికలు తయారు చేస్తాను, దీని గురించి డిస్కషన్స్ ఏర్పాటు చేస్తాము, వివిధ ప్రాంతాల్లో చేస్తాము, చైతన్యవంతం చేద్దాం అని పూనుకుంటే తప్పకుండా నా సహాయం వారికి ఉంటుంది అని నేను చెప్తూ మీ దగ్గర విరమిస్తున్నాను. ఫస్ట్.